హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఒక సూపర్ ఇన్స్టెంట్ ట్యాన్ రిమూవల్ ప్యాక్ని చూపించబోతున్నాను. అదేంటంటే అందరికీ ఇంట్లో అవైలబుల్గా ఉండే వాటితోనే నేను చూపించబోతున్నాను. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ శనగపిండి తీసుకున్నాను. అట్లానే పొటాటో, ఒక పొటాటోని ఇట్లాగా గ్రేట్ చేసి తీసుకున్నాను అనమాట. ఇదిగోండి చూపిస్తున్నాను కదా, పొటాటోని మనం ఇట్లాగా తురిమి పెట్టిన పొటాటోని తీసుకోవాలి. అట్లానే ఒక 2 స్పూన్స్ వరకు శనగపిండిని తీసుకోవాలి. ఇది కంప్లీట్లీ న్యాచురల్ అనమాట. ఎవరైనా యూజ్ చేయొచ్చు, బాయ్సే కానీ గర్ల్సే కానీ ఎవరైనా యూజ్ చేయొచ్చు. ఇక్కడ నేను 2 స్పూన్స్ శనగపిండిని అయితే తీసుకున్నాను. అట్లానే ఈ పొటాటోని మనకి ఎక్కువ చిన్నదైతే కొంచెం ఒక 2-3 తీసుకోవచ్చు, జ్యూస్ తక్కువే వస్తుంది కాబట్టి. సో పెద్దదైతే ఒకటి తీసుకోండి, 1.5 అయినా సరిపోతుంది. అండ్ ఇక్కడ మొత్తం కంప్లీట్గా తీస్తే జ్యూస్ ఇంతే వచ్చింది. నాకైతే ఆ 2 స్పూన్స్కి ఆ జ్యూస్ సరిపోతుంది అనమాట. ఇప్పుడు మిక్స్ చేసుకుందాము. కంప్లీట్గా జ్యూస్ మొత్తం కూడా ఆ శనగపిండిలో వేసేసుకోండి. వాటర్ అనేది యాడ్ చేయొద్దు. ఇట్లాగా ఓన్లీ పొటాటో జ్యూస్ అండ్ శనగపిండి మాత్రమే కలుపుకోండి. అట్లానే కొంచెము లైట్గా పసుపు యాడ్ చేస్తున్నాను. పసుపు కూడా ఎక్కువ యాడ్ చేయొద్దు, చిటికెడు పసుపు వేసుకోండి. ఇది ఇన్స్టెంట్గా గ్లో కోసం కాబట్టి నేను పసుపు యాడ్ చేస్తున్నాను. ఈ ప్యాక్ వచ్చేసి రెగ్యులర్గా యూస్ చేస్తే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. వీక్లీ ట్వైస్ అయినా యూస్ చేయండి. డెఫినెట్గా గ్లోయీ స్కిన్ అయితే ఉంటుంది మనకి. ఏ కెమికల్ ప్రోడక్ట్స్ పడని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే కంప్లీట్గా న్యాచురల్ కాబట్టి బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ మొత్తం 3 కూడా మిక్స్ చేసేద్దాము. బాగా మిక్స్ చేసిన తర్వాత పేస్ట్ లాగా అయిపోవాలి. ఇక్కడ నేను కొంచెము శనగపిండి యాడ్ చేస్తున్నాను లైట్గా, ఎందుకంటే కొంచెం ఎక్కువైనట్టు అనిపించింది నాకు. సరే ఇంకా కొంచెం శనగపిండిని యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు నేను ఫేస్ వాష్ చేసేసుకొని ఇంకా ప్యాక్ని వేసుకోవడానికి ప్రిపేర్ అవుతున్నాను. నా హెయిర్ కట్ చేపించేసాను. షార్ట్ వీడియోలో మీరు చూసే ఉంటారు. ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ మా ఖచ్చితంగా నాకు ఈ రిన్వి పక్కనే ఉంటుందన్నమాట. ఈ ఫేస్ ప్యాక్లకు కానీ హెయిర్ ప్యాక్స్ కానీ ఏమైనా వేసుకునేటప్పుడు ఇక పక్క నుండి నాకు వెయ్యి నాకు వెయ్యి అని శోధించేసిద్ది. ఇదిగోండి ఇక్కడ నేను వేసుకుంటున్నాను, అప్పటికి అడుగుతూనే ఉంది. ఇంకా కొంచెం అటు ఇటు రాసుకుంది అనమాట. ఇది ఏం కాదు, ఎందుకంటే న్యాచురల్గానే శనగపిండి మనం పిల్లలకు కూడా యూస్ చేస్తాం కదా, సో ఏమి ఎఫెక్ట్ ఏమి ఉండదు పిల్లలకి.
చూసారు కదా, ఇదైతే పిల్లలకే మనం రాసేటప్పుడు పసుపుని అవాయిడ్ చేయండి. అండ్ ఎందుకంటే పసుపు అంత చిన్నపిల్లలకైతే అంత మంచిది కాదనిపిస్తుంది. సో ఇక్కడ నేనైతే మొత్తం కంప్లీట్గా ఫస్ట్ ఒక లేయర్లా ఫామ్ చేసేసి తర్వాత థిక్ లేయర్ అయితే వేసుకున్నాను. మనకి ఆ పేస్ట్ అనేది కంప్లీట్గా ఒక 20 to 30 minutes వరకు అయితే డ్రై అవుతుంది. థిక్ లేయర్ వేసుకుంటే, లైట్గా ఓన్లీ సింగిల్ కోటింగ్ లాగా వేసుకుంటే ఒక 15 మినిట్స్లో అయితే డ్రై అయిపోతుంది. చక్కగా నీట్గా ఈ ప్యాక్ ఎప్పుడు ప్రిఫరబుల్ అంటే ఈవినింగ్ టైం అయితే మంచిది. ఎందుకంటే మనం బయటికి తిరిగినా సన్లైట్ అనేది మనకి పడదు కాబట్టి, అండ్ నైట్ కూడా మనం రెస్ట్ తీసుకుంటాం కాబట్టి ఇలాంటి ప్యాక్స్ వేసుకుంటే డెఫినెట్గా ఈవినింగ్ కానీ నైట్ కానీ వేసుకోండి. ఇక్కడ నేను కంప్లీట్గా మొత్తం నెక్కి ఫేస్కి అప్లై చేసేసాను. తర్వాత మిగిలింది నేను హ్యాండ్స్కి కూడా జస్ట్ ఇలా స్క్రబ్ లాగా అప్లై చేసేసుకుంటున్నాను ప్యాక్ని. ట్యాన్ ఉన్నా కూడా పోతుంది. అండ్ ఇక్కడ ఒక 30 మినిట్స్ తర్వాత నేనైతే ఈ ఫేస్ని కొంచెం వెట్ చేసి ఆ టవల్ని చిన్నది, అది కూడా చాలా స్మూత్గా ఉన్న టవల్ తీసుకోండి, నాప్కిన్ కానీ, అండ్ లేదంటే కనుక ఫేస్ వాష్ అయినా చేసేసుకోవచ్చు. నేను ఏంటంటే మీకు ఇక్కడ లైవ్లో చూపించాలని దాన్ని వెట్ చేసి రబ్ చేస్తున్నాను. స్లోగా రబ్ చేసుకోండి, ఎక్కువ ప్రెషర్ పెట్టకుండా స్లోగా రబ్ చేసుకొని. అండ్ ఈ ఇట్లాంటి చిన్న కర్చీఫ్స్ ఉంటాయి కదా, వాటితో హ్యాండ్కితో చక్కగా నీట్గా క్లీన్ చేసేసుకోండి. చూడండి, మీకు లైవ్లోనే తెలుస్తుంది స్కిన్ అనేది ఎంత నీట్గా అనిపిస్తుంది చూడండి. నేనే చాలా బాగా వర్కౌట్ అయింది అనిపించింది. ఇక్కడ ఎటువంటి ఫిల్టర్స్ వేయలేదు నేను. నా స్కిన్ మీరు చూసినట్లయితే ఫిల్టర్ వేసానని అనుకోవచ్చేమో కొంతమంది అనుకుంటారు, కానీ ఎటువంటి ఫిల్టర్ వేయలేదు నేను. జస్ట్ లిప్స్కి మాత్రమే, మేకప్ కూడా లేదు, లిప్స్కి మాత్రమే లిప్ బామ్ అప్లై చేశాను. అండ్ చూస్తున్నారు కదా, ఇక్కడ చీక్స్ మీద మీకు చాలా షైనింగ్గా అనిపిస్తుంది. ఇది న్యాచురల్ ప్రోడక్ట్సే కాబట్టి మనం ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. వీక్లీ ట్వైస్ అయితే వేసుకోండి, స్కిన్ అనేది క్లియర్గా అయిపోతుంది. ఎటువంటి డార్క్ స్పాట్స్ ఉన్నా, పింపుల్స్ ఉన్నా ఈజీగా రిమూవ్ అయిపోతాయి. సో ఇట్లాంటి ఫేస్ ప్యాక్స్ మీరు ఒక 2 టైమ్స్ వీక్కి 2 టైమ్స్ అయితే చేసుకొని అప్లై చేసుకోండి. దీంతో మనము నెక్స్ట్ ఇంకా పొటాటో కాకుండా ఇంకా వేరే వేరే ఫ్రూట్స్తో కానీ వేరే ఐటమ్స్తో కూడా నెక్స్ట్ చూపిస్తాను.
నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం వల్ల నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అండ్ ఇక్కడ వచ్చేసి తర్వాత మొత్తం వెట్ చేసే ట్రై చేసేసుకున్న తర్వాత ఇక్కడ నేను జస్ట్ మాయిశ్చరైజర్ అప్లై చేస్తున్నాను, ఎందుకంటే స్కిన్ రఫ్ అవ్వకుండా. ఇక్కడ మీ దగ్గర ఏ మాయిశ్చరైజర్ ఉన్నా అప్లై చేసుకోండి. నేను ఇక్కడ డాట్ అండ్ కీది అప్లై చేస్తున్నాను. నాకైతే కొంచెం అది బాగా అనిపించింది. చూసారు కదా రిజల్ట్, మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye bye.